నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్ను కూడా మనం చూస్తున్నాం. దాంట్లో చిత్ర విచిత్రాలు కూడా కనబడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. రాజకీయం అంటే ఇటు విపక్ష పార్టీ మీద వాళ్ళు విపక్ష పార్టీ ఏదైతే ప్రశ్నలు సంధిస్తున్నారో లేదా అధికార ప్రభుత్వానికి సంబంధించి తప్పుదాలను ఎత్తి చూపిస్తున్నారో దాన్ని పట్టించుకోకుండా వ్యక్తిగత దాడులు, వ్యక్తిగత దూషణలు, దాంతో ఒక వ్యక్తిని టార్గెట్ చేయడం సర్వసాధారణంగా కనబడుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల కూడా ఇవే కేసులు కూడా నమోదవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు నా చేతిలో ఒక ఎఫ్ఐఆర్కు సంబంధించిన రిపోర్ట్ ఉంది. ఇది ఎంత విచిత్రం అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది కూడా ప్రజలు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇది ఒకసారి నేను చదువుతా చూడుర్రి, ఎందుకంటే ఇది F I R number two fifty eight by two thousand twenty five thirteen four two thousand twenty ఫైవ్లో ఈ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ ఎఫ్ఐఆర్కు సంబంధించి ఏందట అంటే ఇది ఆనంద్ బాగ్ ఎక్స్ రోడ్ మల్కాజ్గిరికి సంబంధించి, ఆనంద్ బాగ్ రాచకొండకు సంబంధించింది. దీంట్లో ఏం సెక్షన్లు పెట్టిందంటే టూ ట్వంటీ త్రీ బై అదేవిధంగా two one twenty six by two B N S act కింద దీన్ని యాడ్ చేసిళ్ళు. ఏంది ఇందులో అంటే కంప్లైంట్ ఏమున్నది అంటే దీంట్లో ట్రాఫిక్ జామ్ అయింది, దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ట్రాఫిక్ జామ్ అవ్వడంతో పాటు మొత్తానికి డీజే సిస్టమ్ ఉన్నది, పబ్లిక్కు సంబంధించి ఇబ్బంది అవుతున్నది అనేది ఒక ఎఫ్ఐఆర్ మల్కాజ్గిరి నుంచి నాకు వచ్చిందండి. ఎందుకు ఈ ఎఫ్ఐఆర్ నేను చూపెట్టినా అంటే, మీరు మల్కాజ్గిరికి సంబంధించి మొన్నటికి మొన్న ఇక్కడే మెదక్కు సంబంధించిన ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ మల్కాజ్గిరికి తనకు ఏం సంబంధం లేదు, అక్కడి ప్రజలను పక్కన పెట్టి ఇక్కడికి వచ్చేసి ఆ అర్ధరాత్రి వేళ అతని కారు మీద కూర్చొని చుట్టూ కూడా తన అనుచరులను పెట్టేసి సిఐని పిలుస్తూ వాళ్ళందరి మీద రౌడీ షీటర్ ఓపెన్ చేయమంటూ సంఘటన మీ అందరికీ గుర్తూనే ఉంటుంది. గౌతమ్ నగర్కు సంబంధించి వన్ ఫార్టీ వన్ డివిజన్కు సంబంధించిన సునీత రామ్ యాదవ్కు సంబంధించిన వాళ్ళ మీద దాడి, అదేవిధంగా మండలి చిన్న యాదవ్ మీద దాడి, అదేవిధంగా జగదీష్ గౌడ్కు సంబంధించి మాజీ కార్పొరేటర్ ఆయన మీద దాడి, అదేవిధంగా వెంకన్నకు సంబంధించి వీళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండు. అయితే దాంట్లో భాగంగా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ జరగలేదు, కానీ కేవలం ktr వచ్చిన రోజు వీళ్ళని పరామర్శించడానికి వస్తే ktr వచ్చింది దేనికి అంటే ఇక్కడ ఎవరైతే దాడికి పాల్పడి ఆ దాడిలో పూర్తి స్థాయిలో ఇబ్బంది పడ్డారో వాళ్ళ కుటుంబాలను పరామర్శించడానికి వచ్చి జైనింగ్ కార్యక్రమం ఉంటే అక్కడ వాళ్ళు పెట్టిన డీజేలకు వీళ్ళకి సంబంధం లేకున్నా కూడా వీళ్ళ మీద కేసులు పెట్టిల్లు. ఎవరు వాళ్ళు అంటే గౌతమ్ నగర్కు సంబంధించిన సునీత రామ్ యాదవ్కు సంబంధించి. అయితే ప్రస్తుతం మనతో గారు సునీత గారు ఉన్నారు. ఒకసారి సునీత రామ్ యాదవ్ గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది మేడం అసలు ఆ రోజు?
ఆ రోజు మన బోనాల పండుగకి చెక్కుల పంపిణీ చేయడం అనేది మన కేసీఆర్ గారు ప్రవేశపెట్టారు.
ఓకే.
సో దాన్ని అట్లాగే ఈ రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తూ వెళ్తున్నారు. దానికి మేము సంతోషంగా ఉన్నాం. కాకపోతే అది ఎప్పుడు కూడా నా డివిజన్లో వాణీనగర్లో ఉంటుండే దాన్ని ఒక ప్లాన్డ్గా ప్రీ ప్లాన్డ్గా అల్వాల్లో పెట్టడం జరిగింది ఈ చెక్కుల పంపిణీ అనేది. అక్కడికి మేమందరం కూడా ఎమ్మెల్యే సార్తో పాటు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత లోపలికి స్టే టెంపుల్లో దేవుడి దగ్గర దర్శనం చేసుకున్నాము. అందరం కూడా స్టేజ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడ స్టేజ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఐదుగురం లేడీ కార్పొరేటర్స్ ఉన్నాం. ఆ ఐదుగురు కార్పొరేటర్స్ ఇద్దరేమో బీజేపీ కార్పొరేటర్స్, ముగ్గురమేమో టీఆర్ఎస్ కార్పొరేటర్స్ ఉన్నాము. విప్ బీర్ల ఐలయ్య గారు ఉన్నారు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారైన మర్రి రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. అక్కడ ఒక వ్యక్తి కాంగ్రెస్ అతను డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్ అని చెప్పేసి కూర్చొని ఉండిపోయాడు. కూర్చొని అతను మేము మహిళలమైన మా మాకు కొంచెం కూడా గౌరవం లేకుండా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే మహిళలకు పెద్దపీట, మహిళలకు కోటీశ్వర్లను చేస్తాము అది ఇది అని చెప్పడం జరుగుతుంది. కాక కానీ మాకు అక్కడ ప్రోటోకాల్ కూడా పాటించకుండా మేము ఎలక్టెడ్ కార్పొరేటర్స్ అయిన మా మా మీద దాడికి దిగడము, దౌర్జన్యంగా ప్రవర్తించడం, వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా స్టేజ్ వెనకాల కూడా ముట్టడించేశారు. అక్కడ అతను కూర్చొని నేను లవ్వను, మీరు ఎవరు, అసలు ఎక్కడ కార్పొరేటర్స్ అది ఇది అని మాట్లాడడము, కార్పొరేటర్స్ మహిళల మీద అసలు కొంచెం అంటే కొంచెం కూడా గౌరవం లేకుండా ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ దీనికి సమాధానం చెప్పాలని కూడా నేను చెప్తున్నాను. అంతేకాకుండా నా భర్త, మేము అక్కడ ఆ చిన్న గొడవని ఇచ్చేసుకొని బయటకు వచ్చే లోపల నా భర్త మీద కూడా హత్యాయత్నం చేయడం జరిగింది. మేము దెబ్బలు తిన్న వాళ్ళు మా మీద కేసులు పెడుతున్నారు, రిటర్న్ కేసెస్, కానీ మేము పెట్టిన కేసెస్ తీసుకోవట్లేరు. ఎక్కడ వెళ్తుంది ఈ లా అండ్ ఆర్డర్ అని చెప్పేసి కూడా నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఇప్పుడు సీఎం గారే మన హోమ్ మినిస్టరు, ఆయననే సీఎం అయి ఉండి మరి ఈ శాంతి భద్రతని ఎంతవరకు కాపాడుతున్నారు? ఈ ఎన్ని గొడవలు మా మల్కాజ్గిరి ఇదివరకు ఎట్లా ఉండే అంటే అందరం కూడా కల్ కలిసికట్టుగా ఓన్లీ ఎలక్షన్స్ టైంలో మాత్రమే మేము పోటీ పడేవాళ్ళం, కానీ మిగిలినప్పుడు అంతా కూడా అన్న తమ్ముడులాగా పలకరించుకునేవాళ్ళం. ఎప్పుడైతే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంటర్ అయ్యిందో మల్కాజ్గిరిలో మా మైనంపల్లి హనుమంతరావు గారు ఈ బీఆర్ఎస్లో నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళారో అప్పటి నుంచి కూడా అందరి మీద దాడులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దీనికి తప్పకుండా మన రేవంత్ రెడ్డి గారు కూడా దీన్ని దీనికి సమాధానం చెప్పాలని కూడా నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీకు ఏదైతే మీ మీద దాడి చేసిర్రు, మీ భర్త మీద దాడి చేసిర్రు అన్నారు కదా, మీరు కంప్లైంట్ చేసే ప్రయత్నం చేసిర్రా పోలీసులకి?
మేము అది దాడి అవ్వగానే వెంటనే బయటికి వచ్చాము. వచ్చిన తర్వాత వాళ్ళంతా అక్కడ ఉన్న వాళ్ళు మా కార్యకర్తలంతా చెప్తారు, అన్న మీద ఇట్లా దాడి అయ్యింది, మేము బట్టలు చింపేసిర్రు, కొట్టారు, ఆ రక్తం రక్తం అయిండు, హాస్పిటల్కి వెళ్ళిండు అని చెప్పేసరికి కొద్దిసేపటి వరకు ఏం అర్థం కాలేదు మాకు. మా ఎమ్మెల్యే సార్ కూడా మాతో పాటే ఉన్నారు. ఎమ్మెల్యే సార్ కూడా ఏమైంది అని కనుక్కున్న కనుక్కుందాము అనే లోపల ఎమ్మెల్యే అని కూడా చూడకుండా, అసలు వాళ్ళు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అని కూడా చూడకుండా దాడి మొత్తం బాటిల్స్తో కొట్టడము, ఎట్లా అంటే అసలు ఒక రౌడీయిజం, అక్కడ రౌడీలలాగా మొత్తం ఒక పది పది మంది గ్రూప్గా ఫామ్ అయిపోయి రౌడీయిజం మాత్రం చేశారు అక్కడ. అందరం ఎమ్మెల్యే సార్తో కలిసి మేము పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళాము. వెళ్ళి అక్కడ కేసు నమోదు చేయడానికి వెళ్తే ఆ పోలీసులు కూడా మొత్తం వాళ్ళకి ఫుల్ సపోర్టింగ్గానే ఉన్నారు. వీళ్ళు ఆ పోలీస్ స్టేషన్లో వచ్చి కూడా రౌడీలలాగా గేట్లని తన్నేసుకుంటూ పేరు పెట్టి పిలుస్తూ రామ్ యాదవ్ రామ్ యాదవ్ అని చెప్పి రౌడీయిజం అయితే మొన్న చూపించారు. దీనికి మాత్రం ఖచ్చితంగా నాకు సమాధానం కావాలి.
అంటే ఇక్కడ మీ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసిల్లు కదా, ఇది ఏది ట్రాఫిక్ జామ్ చేసిల్లు అది ఇది అని, మరి మీరు ఎఫ్ఐఆర్ చేస్తే తీసుకున్నారా వాళ్ళు?
అదే.
చెప్తున్నాను కదా, ఈ పోలీస్ వ్యవస్థ అనేది మొత్తం కాంగ్రెస్ గవర్నమెంట్కి తొత్తుల్లాగా పనిచేస్తున్నారు. మనం నేను నాకు ఒక వన్ మంత్ బ్యాక్ కూడా మా ఆఫీస్ నా ఆఫీస్ మీద కూడా దాడి జరగడం జరిగింది. ఇక్కడ ఫ్లెక్సీలని ఏదైతే నా ఫోటో, ఎమ్మెల్యే సార్ ఫోటోలు అవి ఉన్నాయో వాటిని కాల్ చేయడం జరిగింది. దీన్ని కూడా తీసుకెళ్ళి మేము మహిళా కమిషన్లో కూడా ఇచ్చే ఇస్తే ఇప్పటి వరకు కూడా ఎటువంటి సమాధానం లేదు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే ఈ వేధింపులు కొనసాగినా గతంలో ఏమన్నా ఇబ్బంది పడ్డారా మీరు?
గతంలో ఏమ పద్దెనిమిది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఇలాంటి రౌడీయిజం అంతా కూడా ఈ మల్కాజ్గిరిలో చూస్తున్నాము. అంతకు అంటే అంతకుముందు ఇక ఎమ్మెల్యే గారు, ఆయన మాజీ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆయన ముందు నుంచి, ఆయన బిహేవియర్ ముందు నుంచి అంతే. ఆయన మాట ఎవరైతే వింటారో వాళ్ళు మంచోళ్ళు, ఇక వినని వాళ్ళని ఇట్లా దబిడి దిబిడి చేస్తూనే ఉంటాడు, ఇక మనుషుల్ని వేస్తూనే ఉంటాడు అంతే.
అంతే, మాట వింటే ఓకే, మాట వినకపోతే అంటే మీ భర్త మీద, రామ్ యాదవ్ గారి మీద కాంగ్రెస్ పార్టీకి వస్తే ఇవన్నీ ఉండవు, మీరు రావాలి అని బెదిరింపులకు గురి చేశారు కదా, మీరు వెళ్ళే ఆలోచన ఎందుకు చేయలే?
వినకపోతే
మరి ప్రాణం కంటే ఎక్కువ కాదని ఎందుకు ఆలోచించలే? ప్రజల వైపు ఎందుకు నిలుస్తున్నారు? బీఆర్ఎస్ పార్టీ ఎందుకు కావాలనుకుంటారు మీరు?
ఒక్కటి, నేను కేవలం బీఆర్ఎస్ పార్టీ అన్న పేరు మీదనే గెలిచిన నేను, అదే నా కారు గుర్తు మీద గెలిచిన వ్యక్తిని నేను. ఏ దాని మీద అయితే గెలిచినో దాని మీదనే కొనసాగాలని చెప్పేసి దీంట్లోనే కొనసాగుతున్నాము మేము. ఆయనకు చెప్పినాం కూడా మాజీ ఎమ్మెల్యే గారికి, అన్న మనం దీంట్లోనే ఉందాము, వద్దు మనం కాంగ్రెస్లోకి వెళ్ళొద్దు అని చెప్తే ఆయన సెల్ఫిష్గా ఆయన సొంత ప్రయోజనాల కోసం వాళ్ళ కొడుకుకి టికెట్ కావాలని చెప్పేసి బీఆర్ఎస్ గవర్నమెంట్ టికెట్ ఇచ్చిన తర్వాత కూడా దాన్ని వద్దనుకోని చెప్పేసి ఆయన వెళ్ళాడు. ఆయన సొంత ప్రయోజనాల కోసం ఆయన వెళ్ళాడు. కానీ మేము మాత్రం ఎవరు కూడా మేము చెప్పాము కూడా వద్దు అంటే కూడా వినిపించుకోకుండా వెళ్ళారు. దానికి మా మమ్మల్ని నిందిస్తే మేము మాత్రం ఏం చేస్తాం?
ఎట్లా ఎట్లా ఈ దాడులు ప్రతి దాడులు చూస్తుంటే ఒక మహిళగా ఏమనిపిస్తుంది మీకు? ఎందుకంటే మీ భర్త మీద దాడి చేసిర్రు, మీ ఆఫీస్ మీద దాడి చేసిర్రు, మీ మీద దాడికి వచ్చేళ్ళు.
ఏం లేదు, ఒకటే మేము చెప్పేది ఏంటంటే ఇట్లా ఇది ఇది అనేది ఒక మగతనం అనిపించుకోదు ఇట్లా దాడులు చేయడం అనేది. ఏదైతే మేము డెవలప్మెంట్ చేస్తూ ముందుకెళ్తున్నామో, ఏ ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, దాంట్లో మా పైన గట్టి ప్ర ప్రత్యర్థిని పెట్టి పెడతామేమో, ఐదు కోట్లు పెడతామేమో, పది కోట్లు పెడతామేమో పెట్టి మా మీద గెలిపించి అప్పుడు నువ్వు కాలర్ ఎగరేయాలి. కానీ ఇట్లా దొంగచాటుగా
అంటే రౌడీల చేత కూడా బెదిరిత్తాలు, మమ్మల్ని చంపే ప్రయత్నం చేస్తుండ్రు, మాకు ఫ్యూచర్లో కూడా మేము బ్రతుకుతామా లేదా అని తెలియదని రామ్ యాదవ్ గారు చెప్పారు. మీకు ఆ పదాలు విన్నప్పుడు ఏమనిపిస్తుంది అసలు?
ఇంకొకటే, నాకైతే చిన్న పిల్లలు ఉన్నారు, ఆయన మీద దాడి అయితే చేశారు, ఇంకా ముందు కూడా మాకు ప్రాబ్లం అయితే ఉంది. ఇక ఇక మాకంతా ఇక రేవంత్ రెడ్డి గారే దీనికి సమాధానం చెప్పాలి. ఇట్లా నా నా ఆయనకి ఏమన్నా జరిగితే మరి నా పిల్లల పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి అనేది కూడా నాకు సమాధానం గవర్నమెంట్ నుంచి కావాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను.
ఇప్పుడు పోలీసులు ఇటు మహిళా కమిషన్కు సంబంధించి దాంతోపాటు ఆ ఎన్ని చోట్ల ఫిర్యాదు చేసినా ఫలితం రాలే.
పోలీసులకు కంప్లైంట్ చేసినా కానీ మన కంప్లైంట్స్ తీసుకో తీసుకోవట్లేరు. ఏం ఎంతసేపు వాళ్ళ వాళ్ళు చేశారు, మళ్ళీ నాటకాలు ఆడడం స్టార్ట్ చేశారు. బీఆర్ఎస్ నాయకులే రౌడీలాగా ఇది చేశారు అది చేశారు అని చెప్పేసి అన్ని అబద్ధాలు చెప్తూ ఇక వాళ్ళ కంప్లైంట్సే తీసుకుంటున్నారు. మావి మాత్రం అసలు లెక్కలో కూడా తీసుకోవట్లేదు. మొత్తం చెప్తున్నాను కదా, మన ఈ పోలీస్ వ్యవస్థ అనేది మొత్తం వాళ్ళ కాలు కింద చెప్పు చెప్పులాగా పనిచేస్తుంది అంతే.
అంతే, మీకేం సపోర్ట్ చేయట్లేదు.
మేము అసలు అదే ఇప్పుడు చిన్న చిన్న ఇప్పుడు ktr గారు అంతటోనే ఇది చేస్తున్నారు. వాళ్ళు రీట్వీట్లు చేస్తే రీట్వీట్లు చేస్తేనేమో కేసులు పెడుతున్నారు, ఇట్లా మనుషుల్ని చంపుతుంటుంటేనేమో కేసులు కావట్లేదంటే ఇక ఈ గవర్నమెంట్ ఎక్కడ పోతుంది, ఈ పోలీస్ వ్యవస్థ ఎక్కడ పోతుంది అనేది మాత్రం అర్థం అవ్వట్లేదు.
అంటే మీకు ఆ రోజు దాడి జరిగింది కదా, మీ ఎమ్మెల్యే గారి స్పందన కానీ మీకు సపోర్ట్ ఎట్లుంది అసలు బీఆర్ఎస్ నుంచి?
మా ఎమ్మెల్యే గారు పాపం ఆయన ఫస్ట్ నుంచి కూడా డెవలప్మెంట్ గురించే ఆలోచించే వ్యక్తి. ఆయన మొత్తం చాలా క్లా క్లాస్ లీడర్ అయినా డెవలప్మెంట్ తప్ప ఇంకొకటి తెలియని వ్యక్తి. ఆయన సపోర్ట్ ఫుల్ ఉంది మాకు. ఆయనతో పాటు మా పార్టీ సపోర్ట్ కూడా మొన్న ktr సార్ గారు రావడం జరిగింది. అలాగే మాజీ మినిస్టర్స్, ఎమ్మెల్యేస్ అందరూ కూడా మాకు ఊతం ఇచ్చి వెళ్ళారు. వాళ్ళు వచ్చిన తర్వాతనే కొంచెం ధైర్యం అనేది మాకు వచ్చింది.
అంతే, లేక అదర్వైజ్ మీకు ఎవరు సపోర్ట్ రాలే. ఇక్కడ మీరు ఏదైతే కార్పొరేటర్గా గెలిచిల్లో ఈ గౌతమ్ నగర్ ప్రజల రెస్పాన్స్ ఎట్లుండే?
ప్రజలైతే ప్రతి ఒక్కరు కూడా మాతో పాటే ఉన్నారు. వాళ్ళు ఏదో జరుగుతుంది అనేసి అనుకున్నారు కానీ ప్రతి ఒక్కరి సింపతి కూడా మా మీద ఇదయింది. మా నా డివిజన్లో థర్టీ టూ కాలనీస్ ఉన్నాయి. ప్రతి ఒక్క కాలనీ నుంచి కూడా అందరూ వచ్చి ఇది ఒక అసలు అందరం కూడా ఖండిస్తున్నాము, ఇలాంటి చర్య కరెక్ట్ కాదు అని చెప్పేసి అందరు కూడా మాకు సపోర్ట్ ఇచ్చి మాకు కొంచెం ఊతం ఇచ్చి వెళ్ళడం జరిగింది.
మీరేం చెప్తారమ్మా ప్రజలకి కానీ లేదా కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ? మీ మీద దా జరిగిన దాడి అయితేనేమో, పోలీసుల విషయంలో మీ పట్ల వివరించే తీరు, కేసుల విషయంలో ఆయన మీద ఏడు కేసులు, మీ మీద కూడా రెండు కేసులు అయినాయి, ఏంటి ఆ కేసులు మొత్తం ఏం చెప్తారు తెలంగాణ ప్రాంత ప్రజలకి?
నేను ప ప్రజలకు చెప్పేది ఒకటే, మీరు గమనించండి ఎవరు ఏం చేస్తున్నారు. మేము కేవలం డెవలప్మెంట్ చేస్తూ వెళ్తుంటుంటే కాంగ్రెస్ నాయకులు లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రౌడీలాగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మీరు గమనించుకోవాలి. మేము ఏం తప్పు చేసినాం ఏం తప్పు చేయలేదో చూసి మీరు ముందు అడుగు వేయాలని చెప్పేసి కూడా నేను నా ప్రజలకు కూడా చెప్తున్నాను.
ఈ కేసుల విషయంలో రెండు కేసులకు సంబంధించి మీ మీద ఏమేం కేసులు పెట్టిళ్ళు?
అదే ktr గారు.
ఇవే పెట్టిళ్ళు. వీటికి సంబంధించి ఏమైనా అన్నారా పోలీసులు ఫోన్ చేసి? ఇప్పటివరకు ఎలాంటి రెస్పాన్స్ అయితే రాలేదు, కానీ కేసులు అయితే వచ్చింది. రైట్, thank you అండి. రైట్, చూసారు కదా, మొత్తానికి గౌతమ్ నగర్కు సంబంధించి జరిగిన ఈ పంచాయతీ తారాస్థాయికి చేరింది. ఇటు పక్కన మహిళా కార్పొరేటర్ల విషయంలో, వారి భర్త విషయంలో, దాంతోపాటు వీళ్ళ ఆఫీసుల విషయంలో, దాంతోపాటు వీళ్ళ మీద ఇప్పటికే వారి మీద వాళ్ళ హస్బెండ్ మీద ఏడు కేసులు, ఆ కార్పొరేటర్ మీద రెండు కేసులు కూడా నమోదు చేసిన పరిస్థితి కనబడుతుంది. వ్యక్తిగత రాజకీయాలు మల్కాజ్గిరి నియోజకవర్గానికి సంబంధించి గౌతమ్ నగర్కు సంబంధించి తారాస్థాయికి అయితే చేరుకున్న పరిస్థితి కనబడుతుంది. మరి ప్రభుత్వం కానీ పోలీసు వ్యవస్థ, మరి వాళ్ళు చెప్తున్నట్లుగా పోలీసు వ్యవస్థ ఏం స్పందిస్తుంది, దాంతోపాటు ప్రభుత్వం ఏం స్పందిస్తుందో వేచి చూడాలి.